కొత్త చిత్రగుప్తుడు కోయదొర వేషంలో నిర్ అమర్ వాళ్ళ ఇంటికి రావడంతో నిర్మలమ్మ, సదాశివం ఆ కోయదొరని చెప్ కూర్చోబెట్టుకొని వాళ్ళ బాధల్ని చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఆరు కూడా అక్కడ నిలబడి ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. కోయదొర వేషంలో ఉన్న కొత్త చిత్రగుప్తుడు, చెప్పు తల్లి చెప్పు, నీ బాధలేంటో చెప్పు, నేను తీరుస్తాను అని నిర్మలమ్మని అడుగుతూ ఉంటాడు. అన్నీ మా అత్తయ్య చెప్తే మీరేం చెబుతారు అని ఆరు ఆ కోయదొరని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ చిత్రగుప్తుడు, చెబుతాను, నేను చెప్పవలసినవి నేనే చెబుతాను అని చెప్పడంతో, అంటే నా మాటలు ఈ కోయదొరకి వినిపిస్తున్నాయా అని ఆరు టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు నిర్మలమ్మ, అయితే నా కోడలు ఇక్కడే ఉందా అని ప్రశ్నిస్తూ ఉంటే, అవును తల్లి ఇక్కడే ఉంది అని ఆరు ఉన్నవైపు ఆ చిత్రగుప్తుడు చూపిస్తూ ఉంటాడు. ఎక్కడా ఎక్కడా అని నిర్మలమ్మ, సదాశివం చుట్టూ చూసుకుంటూ ఉంటారు. ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత కోయదొర వేషంలో ఉన్న ఆ చిత్రగుప్తుడు కార్ దగ్గరికి వచ్చేస్తాడు. అదేంటి ఇందాక నా మాటలు వినిపించినట్లు మాట్లాడారు, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీరేం సమాధానం చెప్పటం లేదు, అంటే ఇప్పుడు నా మాటలు మీకు వినిపించటం లేదా అని ఆరు ఆ చిత్రగుప్తుడి వెనకాలే నడుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను మీకు ఎలా కనిపిస్తున్నానో నాకు తెలియాలి చెప్పండి అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే, ఆ కారణం చెప్పకూడదు తల్లి అని కోయదొర చెప్తూ ఉంటాడు. దీన్ని పట్టుకుంటే కారణం నీకే తెలుస్తుంది తల్లి అని ఆ చిత్రగుప్తుడు తన చేతిలో ఉన్న ఒక కర్రని చూపిస్తూ ఉంటాడు. అది మాయా కర్ర, దానికి ఏదో ఒక ఉంగరం టైప్లో ఉంటూ ఉంది. ఆ చిత్రగుప్తుడు మోసంతో ఏదో పెట్టి ఉంటాడు. వెంటనే ఆ ఆరు ఆ కర్రని పట్టుకుంటుంది. కర్రని పట్టుకోగానే ఆ చిత్రగుప్తుడు ధూమ్ తక అని మంత్రం వేసేస్తాడు. దాంతో ఆరు అక్కడి నుంచి వెళ్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు.